ఈరోజు అన్నప్రసాద వితరణదాతలు చిరంజీవి జస్వంత్ రెడ్డి వారి తల్లిదండ్రులైనటువంటి శ్రీ రామ్మోహన్ రెడ్డి గారు, సంజయ్ గారు. వీళ్ళు ఒక ఆరు నెలల క్రితం మన దేవాలయానికి వచ్చి అనుకున్నారంట, మా అబ్బాయి కనుక ఉద్యోగం వస్తే నేను ఇక్కడ అన్నప్రసాదం చేయిస్తాను అని చెప్పేసి. ఎందుకంటే ఇప్పుడు అన్నప్రసాదం జరిగే భక్తులందరూ కూడా ఇదే కోరికలు కోరికి కోరుకుని ఇక్కడ అన్నప్రసాద వితరణ జరుగుతుంది. నేను అదే చెప్తున్నా, ఏదైనా మనం మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా న్యాయమైన కోరిక, అంతేగాని నాకు కోటి రూపాయలు కావాలి, వంద కోట్లు కావాలనేది కాకుండా మన జీవితానికి అవసరమైన కోరికలు ఏమున్నా కూడా మీరు ఆయనకి చెప్పుకుంటే మన దేవాలయంలో తీరని కోరిక అంటూ ఏదీ లేదు. దయచేసి భక్తులు గమనించండి. ఈ ఈ మూడు నెలల్లో దగ్గర దగ్గర వాళ్ళు కోరుకున్న వాళ్ళు దగ్గర దగ్గర నలుగురు ఐదుగురు వచ్చారండి. వీళ్ళు ఐదో జంట ఆరో జంట ఇది. వీరు ఇటువంటి అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు ఇంకా ఇంకా జరిపించాలని కోరుకుంటూ స్వామివారి యొక్క శేషవస్త్రం, స్వామివారి యొక్క ప్రసాదం ఇవ్వవలసిందిగా కోరుచున్నామండి. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లవే
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః. బాంధవాశ్చ భర్తా చ స్వదేశో భువనత్రయం. అన్నరూప రసరూప తుష్టరూప నమో నమః. అన్నాని పతయే మామన్నం ప్రయచ్చ స్వాహ. శాకంబరే స్తువం ధ్యాయన్ జపన్ సంపూజయన్ నమన్. అక్షయమశ్నుతే శీఘ్రం అన్నపానాది సర్వశః. జగద్గురు శ్రీ శంకరాచార్య శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి స్వాత్మానందేంద్ర సరస్వతి మహాస్వామికి జై.
గోవిందా గోవిందా గోవిందా. ఈరోజు అన్నప్రసాద వితరణదాతలు చిరంజీవి జస్వంత్ రెడ్డి తల్లిదండ్రులైనటువంటి శ్రీ రామ్మోహన్ రెడ్డి గారు, సంధ్యా దంపతులు, హుడా కాలనీ వాస్తవ్యులు అన్నప్రసాద వితరణ చేస్తున్నారండి. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ అన్నం పరబ్రహ్మ స్వరూపం దయ వృధా చేయొద్దండి. అన్నప్రసాదం స్వీకరించినంతసేపు ప్రక్క వారితో కానీ సెల్ ఫోన్లో కానీ మాట్లాడొద్దండి.
అన్ని దానముల కన్నా అన్న దానము మిన్న. ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం భక్తుల యొక్క సహాయ సహకారాలతో జరపబడుతుందండి. ఈ పవిత్రమైన కార్యక్రమం గురించి మీ బంధువులకు, మీ స్నేహితులకు తెలియపరిచి స్వామి కృపకు పాత్రలు కాగలరని మనవి. అన్నప్రసాదానికి విరాళాలు ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే రాజగోపురం దగ్గర మా క్లర్క్ ఉన్నాడండి. ఆ యొక్క విరాళం ఇచ్చేది. గ్లాసులు ఎవరు బయటికి పట్టుకెళ్ళొద్దండి. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని ఆచరించండి, ధర్మమే మనల్ని కాపాడుతుంది.